T20 world cup కోసం సెలెక్టర్లు ప్రకటించిన జట్టుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ప్లేయర్స్ ను పక్కన పెట్టడంపై చర్చ జరుగుతోంది. తాజాగా సన్ రైజర్స్ బౌలర్ నటరాజన్ను తీసుకోవాల్సింది అని మాజీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ అభిప్రాయపడ్డాడు. ఎంపిక చేసిన జట్టును చూస్తే ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్లో ప్లేయర్స్ ఫామ్ ను పరిగణనలోకి తీసుకున్నట్లు స్పష్టమవుతోందన్నాడు. Sun Risers Hyderabad pace bowler Natarajan కూడా ఈ సీజన్లో రాణిస్తున్నాడు. ఇప్పటికే అతడు 7 మ్యాచ్ల్లోనే 13 వికెట్లు తీసుకున్నాడు. డెత్ బౌలర్లలో చాలా బాగా బౌలింగ్ చేస్తున్నాడని గవాస్కర్ గుర్తు చేశాడు. తక్కువ ఎకానమీ రేటు, ఒత్తిడిలోనూ మెరుగ్గా బౌలింగ్ చేసే సామర్థ్యం అతని సొంతమని, అతనికి చోటు కల్పించి ఉంటే బాగుండేదని అభిప్రాయపడ్డాడు. సెలెక్టర్లు ఎంపిక చేసిన సీమ్ బౌలర్లు అనుభవజ్ఞులని, అందులో ఎలాంటి సమస్య లేదని అన్నాడు. నిజానికి నటరాజన్ను ఎంపిక చేస్తారని చాలా మంది భావించారు. అతనితో పాటు మరో సన్ రైజర్స్ ప్లేయర్ అభిషేక్ శర్మకు కూడా అవకాశం లభిస్తుందని భావించినా అది జరగలేదు. జట్టులోకి మరో లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలర్గా అర్షదీప్ సింగ్ ను తీసుకున్నారు. అతనితో పాటు బుమ్రా, సిరాజ్ పేస్ బౌలర్లుగా ఎంపిక చేశారు.